Visakha Gajuwaka police station limit pharma ఉద్యోగి భాస్కర్ రావు అనే యువకుడు సూసైడ్ కి సంబంధించి ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. అయితే పక్కింట్లో ఒక యువతి స్నానం చేస్తూ ఉండగా ఈ యువకుడు వీడియో తీశాడని ఆమె పెద్దగా అరవటంతో బంధువులు వచ్చి అబ్బాయిని తీవ్రంగా కొట్టి బంధించారు. అలాగే ఆ తర్వాత దీనికి మనస్తాపం చెందినటువంటి ఆ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు అనేది ప్రాథమికంగా నిర్ధారించినప్పటికీ యువకుడి కుటుంబ సభ్యులు మాత్రం వాళ్ళే కొట్టి చంపారు, ఇది సూసైడ్ గా చిత్రీకరిస్తున్నారు, మాకు చాలా అనుమానాలు ఉన్నాయి అంటున్నారు. మొత్తానికి ఈ ఫార్మా ఉద్యోగి ఎవరైతే మృతుడు భాస్కర్ రావు కేసుకు సంబంధించి ఇంకా విచారణ కొనసాగుతూనే ఉంది. గాజువాక పోలీసులు వేగవంతంగా విచారణ, ఇటు ఆత్మహత్య, హత్య అనే కోణాల్లో కూడా వేగవంతమైన దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రజెంట్ ఈ కేసుకు సంబంధించి ఉన్నటువంటి అప్డేట్ ఏంటో అడిగి తెలుసుకుందాం. మనతో పాటు గాజువాక సిఐ పార్థసారథి గారు ఉన్నారు. సార్, ఇది ఒక సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది, సూసైడా లేకపోతే మర్డరా అని చెప్పేసి. బట్ ఏదైనా మీ ఇన్వెస్టిగేషన్ లో కొన్ని ప్రైమరీగా గుర్తించిన అంశాలు కానీ ఈ కేసుకు సంబంధించి ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఏంటి సార్ అప్డేట్ ఏంటి?
ఈ అతను భాస్కర్ రావు మృతి మీద అతను వీడియో తీసి మళ్ళీ డిలీట్ చేశారు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తుంది, బాధితురాలు. ఇందులో ఆ బాధితురాలు బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసిన పిమ్మట ఆ బాయ్ ఫ్రెండ్ వచ్చాడు. అతని మటుకి దెబ్బలు కొట్టిన మాట అయితే కొంచెం వాస్తవమే ప్రాథమిక విచారణలో. అందువల్ల వచ్చేసి అతను ఆత్మహత్యకు ప్రేరేపించారు అన్న దర్యాప్తు కోణంలో వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాము. తదుపరి టెక్నికల్ ఎవిడెన్సెస్ అనేవి రావాల్సి ఉంది. అవి వచ్చిన తర్వాత మేము కన్ఫర్మేషన్ అనేది చేయలేమన్నమాట. అది
అసలు ఏం జరిగింది సార్? ఆ రోజు ఏం జరిగింది? ఈ అబ్బాయి ఎక్కడ ఉండేవాడు? అంటే విజయనగరంకి చెందిన ఈ అబ్బాయి ఎప్పుడు వైజాగ్ వచ్చాడు, ఎక్కడ వర్క్ చేస్తున్నాడు? ఈ అమ్మాయికి అబ్బాయికి మధ్య ఏమైనా రిలేషన్ ఉందా ఏంటి అసలు?
ఈ భాస్కర్ రావు అనే అతను వచ్చేసి విజయనగరం చెందిన అతను. ఇతను లారస్ ల్యాబ్లో గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. అయితే ఆ ఇంట్లో 4 నెలల నుంచి ఉంటున్నాడు అనమాట. ఈ ఇంట్లో ఏంటంటే ఈ ఇంటి బాధితురాలి అమ్మమ్మ గారు ఈ ఇంటికి అబ్బాయికి రెంట్కి ఇచ్చారు. అయితే ఈ ఇంటి బ్యాక్ సైడ్ నుంచి వాళ్ళ బాత్రూమ్కి కిటికీ ఉంది. ఆ కిటికీలో అమ్మాయి స్నానం చేసినప్పుడు తీశాడని చెప్పేసి ఆ అమ్మాయి అనుమానం మీద పెద్దగా అరిసి వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి హేమంత్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. హేమంత్ వచ్చాడు. ఆ హేమంత్ కొద్ది కొట్టాడు. కొట్టిన దాని మీద ఏంటంటే మళ్ళీ ఆ లోపల ఉంచి అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీరు రండి మీ వాడు ఎంత పని చేశాడు అని చెప్పేసి. దాని మీద వాళ్ళు అతని మృతి మీద వచ్చేసి మేము ప్రాథమికంగా వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాము.
ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్?
ఐదుగురిని అరెస్ట్ చేసాం.
ఎవరెవరిని సార్?
అదే ఆ అమ్మాయిని, తర్వాత వచ్చేసి అమ్మాయి అమ్మమ్మని, ఆ తర్వాత హేమంత్, హేమంత్ బ్రదరు, వాళ్ళ ఫ్రెండ్, మొత్తం 5గురు.
ఇక్కడ ఒక అమ్మాయికి సంబంధించిన మానం, ఒక అబ్బాయికి సంబంధించిన ప్రాణం. సో రెండు వైపులా కూడా ఇక్కడ అంటే సూసైడ్ అని మొదట అనుకున్నప్పటికీ కూడా వాళ్ళ బంధువులు మాత్రం చాలా గట్టిగా ఆ లోకల్ గా ఉన్న వాళ్ళు కూడా అబ్బాయి చాలా మంచోడని, ఇట్లాంటివి జరిగి ఉండేది కాదు అని అంటున్నారు. బట్ టెక్నికల్ ఎవిడెన్స్ గా మీ ఇన్వెస్టిగేషన్ లో కాస్త గోప్యతగానే మీరు వెళ్తూ ఉంటారు. సో నిజంగా వీడియో తీయడం జరిగిందా లేదా అనేది కూడా
అది ఫొరెన్సిక్ ల్యాబ్కి పంపించి రిట్రైవ్ చేస్తే కానీ తెలియదు. మామూలుగా మనం అవి తీసి చూస్తే ఆ వీడియో అనేది కనిపించలేదు మాకు ఫిజికల్గా. అది రిట్రైవ్ చేయాలి, అది ల్యాబ్కి పంపించాలి, ఫొరెన్సిక్ ల్యాబ్కి పంపించి వాళ్ళు దాని నుంచి తీసిన తర్వాత కానీ నిర్ధారణకు రాలేం.
అంటే వీళ్ళ మృతి చెందిన అబ్బాయి వాళ్ళ ఫాదర్ చెప్తున్నారు, అబ్బాయి అకౌంట్లో ఒక 7 lakhs కూడా మిస్ అయ్యాయి, వీళ్ళే ఫోన్ లాక్ కూడా ఓపెన్ చేసినంత యాక్సెస్ అమ్మాయికి ఉంది అని కూడా కొన్ని ఆరోపణలు చెప్తా ఉన్నారు. ఇవేమైనా వచ్చాయి సార్ మీ దగ్గరికి? ఏమైనా మనీకి సంబంధించిన ఏమైనా అంశాలు వచ్చాయా?
అసలు ఆ అబ్బాయి, అసలు మీరు చెప్తేనే నాకు తెలిసింది. అసలు ఆ అబ్బాయికి ఆ అమ్మాయికి కూడా సంబంధం లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అబ్బాయికి ఆ అమ్మాయికి పరిచయం కూడా లేదు. ఆ అమ్మాయికి హేమంత్ అనే బాయ్ ఫ్రెండ్ మాత్రం పరిచయం, కానీ మృతుడికి ఆ అమ్మాయికి ఎటువంటి 1% కూడా సంబంధం లేదు.
Yes sir. So ఈ అబ్బాయి వీడియో తీశాడు అన్న తర్వాత ఈ బాయ్ ఫ్రెండ్స్ కూడా వచ్చి ఆ అబ్బాయి మీద దాడి చేయడం జరిగిందండి.
ఈ బాయ్ ఫ్రెండ్స్ ఆ అబ్బాయి ఫోన్ చెక్ చేశారు, లేదని తర్వాత వచ్చేసి బయటికి వెళ్ళి కూడా చెక్ చేయించారు, లేదు. తర్వాత వాళ్ళు కొట్టారు. కొట్టిన దాని మీద వాళ్ళని రిమాండ్కి పంపించాం.
అసలు ఈ అమ్మాయికి కానీ లేకపోతే మృతి చెందిన భాస్కర్కి అసలు సంబంధం కూడా ఏమీ లేదు.
1% కూడా సంబంధం లేదు ఇప్పటి వరకు తెలిసిన విచారణ. ఫర్దర్గా విచారిస్తాం. ప్రజెంట్ ఈ రోజు వరకు అయితే వాళ్ళిద్దరికి కూడా ఎటువంటి సంబంధం ఉన్నది, కానీ బ్యాంకుకు సంబంధించిన అంశం అయితే మా దృష్టికే వాళ్ళు తేలేదు.
నెంబర్ ఆఫ్ కేసెస్ చూస్తున్నాం, అన్ని అంటే ఇల్లీగల్ అఫైర్స్ కానీ లేకపోతే మనీ రిలేటెడ్ కానీ ప్రేమ కానీ ఇవే ఎక్కువ కాజెస్ అవుతున్నాయి. సో లాస్ట్ టైం కూడా మీ పోలీస్ స్టేషన్ లిమిట్లోనే ఒక ప్రేమ జంట సూసైడ్ కూడా చూసాం. సార్, యూత్కి మీరు ఏం చెప్తారు సార్ అసలు యూత్కి?
వెంకటేశ్వర కాలనీ. ఏదైనా ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వస్తే చాలా కేసులు పోలీస్ స్టేషన్కి వస్తుంటాయి. వీళ్ళు ఏంటంటే ఓవర్ ఎగ్జైట్ అయిపోయి వాళ్ళకి వాళ్ళే చట్టాన్ని చేతుల్లో తీసుకొని అనవసరంగా, ఆ అమ్మాయి ఇక్కడ కూడా ఉండదు, వాళ్ళ సొంత ఇంట్లోనే వేరే దగ్గర ఉంటుంది. ఆ అమ్మాయి ఆ రోజు ఈవినింగ్ వచ్చింది అమ్మమ్మ దగ్గరికి. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగింది. దాని మీద అవతల ఈ అమ్మాయి యాంగ్జైటీ అయ్యి బాయ్ ఫ్రెండ్కి అబ్బాయి చెప్పడము, ఆ అబ్బాయి వచ్చేసి దాన్ని మరీ ఎక్కువ తీసుకెళ్ళటము, కొంచెం కొట్టడము, దీనివల్ల ఇదే.
ఇప్పుడు ఇమీడియట్ గా అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ వాళ్ళు ఒప్పుకున్నారు సార్ మేమే కొట్టాము అని చెప్పేసి.
ఒప్పుకున్నారు కదా, మేము కొట్టా కానీ చనిపోయేటట్టు కొట్టలేదు అని అన్నారు. అది టెక్నికల్గా టైం పడుతుంది ఇన్వెస్టిగేషన్లో టోటల్.
ఎస్.
అదే.
సో ఇది ఫార్మా ఉద్యోగి భాస్కర్ రావు ఏదైతే విశాఖ గాజువాక పోలీస్ స్టేషన్ లిమిట్ లో గత 4 రోజులుగా కూడా ఒక సస్పెన్స్ అయితే కంటిన్యూ అవుతోంది. ఎవరికి వారే ఇది ఆత్మహత్య అని, లేదు కొట్టి చంపేశారు, ఇది అనుమానాస్పద మృతి అని ఇట్లా అనేక రకాల వదంతులు నడుస్తున్న నేపథ్యంలోని కేసు మాత్రం ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతోంది. సో అందరి ఆరోపణలు కూడా మేము క్రైటీరియాగా తీసుకుని ఆ కోణంలోనే హత్య ఆత్మహత్య అనే కోణంలో కూడా మా దర్యాప్తు కొనసాగుతోంది అంటున్నారు సిఐ పార్థసారథి గారు. ఇక్కడ టెక్నికల్ ఎవిడెన్స్లు చాలా కీలకంగా మారుతున్నాయి. నిజానికి ఆ యువకుడు అమ్మాయి స్నానం చేస్తూ ఉండగా వీడియోలు తీశాడా లేదా, ఇది నేను తీశాడు అని అమ్మాయి చెప్తోంది, ఇది ఇమీడియట్ గా నేను అబ్బాయి ఫోన్ మేము తీసుకొని డిలీట్ చేసేసామని చెప్తోంది. కాబట్టి టెక్నికల్ ఎవిడెన్స్ వచ్చే వరకు కూడా ఈ కేసు విషయంలో కాస్త సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. ప్రస్తుతానికైతే మాత్రం 6గురిని అదుపులోనికి తీసుకున్నామని కూడా చెప్తున్నారు సిఐ పార్థసారథి. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, Manamtv, వైజాగ్.